34వ డివిజన్లో నెలకొన్న సమస్యలపై తమకు సంపూర్ణ అవగాహన ఉందని 34వ వార్డు మాజీ కౌన్సిలర్ రావిరాల పూజిత తెలిపారు. ప్రస్తుతం నల్గొండ కార్పొరేషన్గా మారడంతో తన భర్త రావిరాల వెంకటేశ్వర్లు ఎన్నికల బరిలో ఉన్నారని, డివిజన్ ప్రజలు తనను ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో భాగంగా 34వ డివిజన్ బీజేపీ కార్పొరేటర్ అభ్యర్థి రావిరాల వెంకటేశ్వర్లు తరపున డివిజన్ పరిధిలోని వెంకటేశ్వర కాలనీలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఓటర్లను ఆత్మీయంగా పలకరించి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ రావిరాల పూజిత మాట్లాడుతూ తాను 34వ డివిజన్లో కౌన్సిలర్గా పనిచేశానని, అక్కడి సమస్యలపై పూర్తి అవగాహన ఉందని తెలిపారు. బీజేపీ అభ్యర్థిగా తన భర్త రావిరాల వెంకటేశ్వర్లు ఎన్నికల బరిలో ఉన్నారని, డివిజన్ ప్రజలు ఆశీర్వదించి ఆయనను కార్పొరేటర్గా గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వ నిధులతో డివిజన్లో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. 34వ డివిజన్ ప్రజలు తన భర్తను ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో రావిరాల పూజిత, ప్రమీల, రేణుక, కళావతి, నిమ్మల యాదయ్య, పసుపులేటి భిక్షం, నవీన్ కుమార్, రామశంకర్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
జై భారత్ మాతా కీ వెంకటేశ్వర నాయకత్వం, రావిరాల వెంకటేశ్వర నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
మళ్ళొక్కసారి
కమలం పువ్వు గుర్తుకే, రావిరాల వెంకటేశ్వర నాయకత్వం, రావిరాల వెంకటేశ్వర నాయకత్వం.
ఈడ కాన్ చేస్తలేడు పెట్టాలి.
జై భారత్ మాతా కీ వెంకటేశ్వర నాయకత్వం, రావిరాల వెంకటేశ్వర నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
మళ్ళొక్కసారి.
మన ఓటు.